Tomato paneer rice అండి. మరి రైస్కి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. టొమాటో పేస్ట్ ఒక కప్పు, పన్నీర్ ముక్కలు ఒక కప్పు, బాస్మతి బియ్యం రెండు కప్పులు, మసాలా దినుసులు కొద్దిగా, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, క్యారెట్ తురుము అరకప్పు, తరిగిన పుదీనా కొద్దిగా, వేయించిన డ్రై ఫ్రూట్స్ కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, ఉప్పు తగినంత, నెయ్యి రెండు టేబుల్ స్పూన్లు, నూనె ఒక table spoon.
Two spoons oil వేయాలి. ఇప్పుడు కొద్దిగా ఘీ వేసుకోవాలి. కట్ చేసిన పచ్చిమిర్చి, చాలా అవును, ఇలాచి, దాల్చిన చెక్క, అనాస పువ్వు, లవంగాయ, షాజీరా అన్నీ కొద్దిగా, అంటే మీరు ఎంత ఘాటు తింటే అంత దానికి అకార్డింగ్గా తీసుకోవచ్చు అనమాట.
మసాలా దినుసులు. ఓకే. ఓకే. మొత్తం దానికి తగ్గట్టుగా. Okay okay.
అవి పచ్చిమిర్చి వేగినాక కొద్దిగా ఈ మసాలాలు వేసేయటం.
ఓకే.
ఇవి ఫ్రై అవ్వాలి లైట్గా.
ఓకే.
ఓకే, ఇవి ఇప్పుడు లైట్గా ఫ్రై అయిపోయినాయండి, ఫ్లేవర్ వస్తుంది కదా మసాలా ఫ్లేవర్. ఇప్పుడు కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ వేయాలి. ఇప్పుడు కొద్దిగా పుదీనా,
ఓకే, కట్ చేసేసి వేసుకోవాలి.
అవునండి, కొద్దిగా క్యారెట్,
క్యారెట్ తురుము కూడా ఇందులోనేనా? ఓకే.
అంటే ఈ ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చు, కొద్దిగా స్వీట్ టేస్ట్ కూడా ఉంటుంది.
అవును.
ఇవేమో డ్రై ఫ్రూట్స్ ముందే నేతిలో వేయించేసుకుని పెట్టుకున్నానండి. ఇవి ఇవి మన ఇష్టం ఎంత వేసుకోవాలంటే అంత వేసుకోవచ్చు.
ఓకే.
అవి ఆల్రెడీ ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఆ డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఫ్రై చేయవసరం లేదండి. ఇప్పుడు ఒక కప్పు టమాటో పేస్ట్ వేసేసి వీటితో పాటే పన్నీర్ ముక్కలు కూడా వేసేసుకుంటాం, ఎందుకంటే దానిలో ఉన్న వాటర్తో ఇవి ఉడికిపోతాయి అన్నమాట.
Okay okay.
దీనిలో కొద్దిగా సాల్ట్ తక్కువ వేసుకుంటామండి మనం, ఎందుకనంటే యాక్చువల్లీ ఈ రైస్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు బాస్మతి రైస్ కొద్దిగా వన్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ షాజీరా, ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆ రైస్ ప్రిపేర్ చేసుకున్నాను ముందుగానే.
ఎందుకు సరిపోతుందా? ఓకే ఓకే ఓకే
అప్పుడు చక్కగా పొడి పొడిగా వస్తుంది. ఇట్లా టమాటాలో ఉన్న వాటర్తో ఈ పన్నీర్ ముక్కలు కూడా మంచిగా ఉడికిపోతాయి. ప్లస్ ఆయిల్ పైన తేలాలన్నమాట, అప్పుడు మనం రైస్ యాడ్ చేయాలన్నమాట.
ఓకే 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 చూద్దామండి.
చూద్దామండి. అయిపోయింది ఆల్మోస్ట్ వాటర్ అంతా మంచిగా ఎవాపరేట్ అయిపోయి ఆయిల్ కొద్దిగా లైట్గా తేలింది.
ఓకే, ఫ్లేవర్ కూడా మనకి ఇప్పుడు బాగా తెలుస్తుంది.
అయిపోయిందండి, మంచిగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. మిక్స్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. టమాటో పీల్తో రోజ్ ఫ్లవర్ చేశానండి,
ఓకే,
కీరా స్లైసెస్.
కీరా స్లైసెస్. ఓకే, ఇలా చిన్న చిన్న కార్వింగ్స్ ట్రై చేస్తుంటారా?
అవునండి చేస్తాను.
ఓకేనండి, మరి వేడివేడిగా Tomato Paneer Rice రెడీ.